హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేసి ప్రారంభించిందండి. సో ఈ రోజున వచ్చేసి మనకైతే మే 5వ తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాల వరకు అయితే లిమిట్ అయితే ఉందని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చిన తర్వాత మరి కొంతమంది రైతుల ఖాతాలో అసలు ఒక్క రూపాయి కూడా డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే బాధపడుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఏ విధంగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందని మొత్తంగా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వీడియో అనేది మీరైతే లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మీరైతే తెలుసుకోవచ్చండి. ఇప్పుడు దాకా వీడియోని మాత్రం లైక్ చేయకపోతే లైక్ చేసి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ 2025లో ప్రారంభించిందండి. ఆ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఇప్పటికే 9,000 కోట్ల రూపాయలు జమ చేస్తామని క్యాబినెట్లో వచ్చేసి మాట్లాడడం అయితే జరిగింది. అలాగే బడ్జెట్ సమావేశం ఏదైతే ఉందో 2025 నుంచి 2026 సంవత్సరం సంబంధించిన బడ్జెట్, దానికి సంబంధించిన బడ్జెట్లో వచ్చేసి మనకైతే ఆల్రెడీ 18,000 కోట్ల రూపాయల వరకు అయితే ఒక పంటకి అంటే ఒక సంవత్సరం పంటకైతే కేటాయించారండి. అంటే ఒక పంటకు వచ్చేసి 9,000 కోట్ల రూపాయల వరకు అయితే కేటాయించారు. ఈ డబ్బులు అనేది మనకైతే రైతుల ఖాతాలో అయితే జమ చేస్తున్నామని ఈ రోజున చెప్పడం జరిగింది. కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈసారి మన తెలంగాణలో ఏదైతే మే నెల అయితే ఉందో మే నెల 15వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఈసారి వచ్చేసి మన తెలంగాణలో 10 ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో సో మీకైతే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఎలాంటి అవైలబుల్ అయితే లేదు. వచ్చే ఏదైతే ఉందో సీజన్, దానికి సంబంధించిన సీజన్ నుంచి మనకైతే తెలంగాణలో ఈసారి వచ్చేసి కొత్తగా చేసుకోవాలంటే మాత్రం అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో కౌలు రైతులు కూడా ఎకరానికి 12,000 రూపాయలు చొప్పున ఇస్తాం గతంలో చెప్పారు కదా, అది కాస్త 8,000 రూపాయల వరకు అయితే చేయడం అయితే జరిగిందండి. ఆ డబ్బులు కూడా మన తెలంగాణలో ఇచ్చేస్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ వెంటనే మన ఛానల్ తరఫున మీరైతే పొందవచ్చు. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.